నేను చెప్తున్నా మీరు ఎదురు చూస్తే దేవుని కోసం ఎదురు చూడండి మీరు ఆధారపడితే దేవుని మీదే ఆధారపడండి మనుషుల కోసం ఎదురు చూడొద్దు మనుషుల మీద ఆధారపడొద్దు దెబ్బతింటారు ఎందుకంటే నిన్న అర్థం చేసుకుని నీ గురించి ఆలోచించే శక్తి ఏ నరుడికి లేదు ఎందుకంటే ఎవడు బాధలు పడుకున్నాయి ఎవడు కష్టాలు అడుకున్నాయి ఏ బాధలు లేకుండా నీ బాధను పంచుకోవడానికి ఫ్రీగా ఇవ్వడు లేడు అందరి బాధలు ఎడిగి అందరిని అర్థం చేసుకుని అందరికి అందుబాటులో ఉండే శక్తి దమ్ము అనుకూలత ఒక్కడికే ఉంది ఏసైకే ఉంది కొంతమంది నిన్ను పట్టించుకున్నారని పొంగిపోవద్దు సంబరపడద్దు చంకలగొద్ద కొంతమంది నిన్ను పట్టించుకోలేదు అని నువ్వు బాధపడద్దు నువ్వు వేడుకోవాల్సింది ఎదురు చూడాల్సింది పెనవేసుకోవాల్సింది ఆశపడాల్సింది ఆ ఒక్కడి కోసమే నా ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం